ఇక మళ్ళో అంశం, ముప్పు తప్పించిన ఎస్ఎన్డిపి హైదరాబాద్ కాలనీలకు వరంగా మారిన నాలాల వ్యూహ వ్యూహాత్మకమైన నిర్మాణం. ఏంది పనులు చేసిన గత ప్రభుత్వం వరద ముంపు నుంచి బయటపడ్డ కాలనీలు రోడ్లపై నీళ్లు నిలవకుండా సాఫీగా నాలాల్లోకి ఎస్ఎన్డిపిలపై నెట్టింట ప్రశంసలు. భారీ వర్షాల సమయంలోనూ నీళ్లు నిలవడం లేదంటూ అభినందనలు. ఎక్స్ వేదికగా ఆనందం వ్యక్తం చేసిన కే కేటీఆర్ ఇంజనీరింగ్ బృందం అన్ని శాఖల సహకారంతోనే సాధ్యం, వారి అంకిత భావం వల్లే మరింత మెరుగ్గా హైదరాబాద్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈ ఐదేండ్లు తెలంగాణలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఉంటే అసలు నేను చెప్తున్నా ఇక వందేళ్ళు హాయిగా గుండె మీద చేసుకొని పండుకోవచ్చు. కానీ ఏం చేసిళ్ళు? ఆ లుచ్చాగాళ్లకు పరిపాలన శాత కాదు, దొంగ హామీలు ఇచ్చే దొంగలకు అధికారాన్ని కట్టబెడతారు. వాళ్ళు ఏమైనా చేస్తున్నారా? పోనీ వాళ్ళు ఏమైనా చేసిరా అంటే చేయకపోతారు. ఇక చూడరు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు. కేసీఆర్ సారథ్యంలో పని ఎంత అద్భుతంగా జరిగిందో, కేటీఆర్ సారథ్యంలో హైదరాబాద్ ఎట్లున్నదో చూడురే. ఇంత మంచిగా ఉన్న దానిని ఈరోజు ఇదే వర్షానికి సంబంధించి జరిగితే పరిస్థితి ఏంది ఒకసారి మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత అద్భుతంగా ఉన్నది ఒకసారి చూడురి. ఈరోజు హైదరాబాద్ పట్టణం మొత్తం ఆ ఏంది అంటే ఎక్కడికక్కడ ఆ రోజే చెప్పినా నేను, విమర్శించితే ఏమన్నాడంటే ఖచ్చితంగా మేము చేస్తామన్నారు తెలుసా. ఇదే బీఆర్ఎస్ పార్టీకి అప్పుడు నేను విమర్శించిన, హైదరాబాద్లో నీళ్ళు ఇట్లా వస్తే మా బస్తీలన్నీ ఆగమైపోతే ఏంది అంటే నిజాం కాలం నాటి ఇక్కడ ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ ఉందో దాన్ని మార్పులు చేర్పులు చేసుకుని ఖచ్చితంగా మరొక ఐదు సంవత్సరాల తర్వాత మీరు చూడుర్రి అని నిరూపించారు. ఇది మొగోని పనితనం అంటే నిజంగా సెల్యూట్ కే కేటీఆర్కు, హైదరాబాద్ ప్రజల తరపున ఆయనకు అభినందనలు. నేను కూడా చెప్తున్నా కదా, వాస్తవం ఇది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే పరిస్థితి ఏంది అనేది చెప్పకపాయె. ఇక.